నేడు చంద్రబాబు సంబంధించి కీలక పిటిషన్ పై విచారణ జరగబోతుంది. సుప్రీంకోర్టులోని చంద్రబాబు వేసిన క్వాష్ పిటిషన్ పై మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు జస్టిస్ అనిరుద్, జస్టిస్ త్రివేణి త్రివేది బెంచ్ లోని ధర్మాసనం ధర్మాసనం ముందు ఈ పిటిషన్ కు సంబంధించిన విచారణ జరగబోతుంది. ప్రధానంగా చంద్రబాబు మూడు అంశాలను క్వాష్ పిటిషన్ లో పేర్కొన్నారు. తన ఎఫ్ఐఆర్ ను కొట్టివేయడంతో పాటు ప్రధానంగా జ్యుడిషియల్ రిమాండ్ నుంచి కూడా పూర్తిగా విడుదల చేయడం, దాంతో పాటు పూర్తిగా ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కు సంబంధించిన విచారణను నిలుపుదల చేయాలి అనేది మాత్రం ఈ మూడు అంశాలను కోరుతూ క్వాష్ పిటిషన్ వేసిన నేపథ్యంలోని గతంలోనే అంటే దాదాపు నాలుగు రోజుల క్రితం నాలుగైదు రోజుల క్రితం బుధవారం పూట చంద్రబాబుకు సంబంధించిన క్వాష్ పిటిషన్ విచారణ హైకోర్టు సుప్రీంకోర్టు ధర్మాసనం ముందు వచ్చింది. ఈ వచ్చిన ధర్మాసనం దీన్ని వేరే ధర్మా వేరే ధర్మాసనానికి బదిలీ చేయడంతో సిజేఐ ఈ నెల అంటే ఈ రోజు మూడో తారీఖుకి చంద్రబాబుకు సంబంధించిన పూర్తి వాదనలు వింటాము, విచారణ నాలుగో తారీఖు మూడో తారీఖు వాయిదా వేస్తూ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల రెండు గంటల పదిహేను నిమిషాలకు జస్టిస్ త్రివేణి, జస్టిస్ అనిరుద్ధ్ ధర్మాసనం ముందు చంద్రబాబుకు సంబంధించిన పిటిషన్ పై విచారణ జరగబోతుంది. ప్రధానంగా సెవెంటీన్ ఏ పైనే పూర్తిగా ఇరుపక్షాల వాదనలు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. ఎందుకంటే సెవెంటీన్ ఏ ఫాలో చేయలేదు, ఇందుకు సంబంధించిన ప్రాసెస్ ను సిఐడి అధికారులు ఫాలో చేయలేదు అనేది మాత్రం చంద్రబాబు తరపు న్యాయవాదులు చెప్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు అరెస్టుకు ముందు ఖచ్చితంగా గవర్నర్ అనుమతి తీసుకోవాలి అనేది మాత్రం ప్రధానంగా చంద్రబాబు తరపున న్యాయవాదులు లేవదెత్తున్న అంశం. అయితే ప్రస్తుతం ఇందుకు సంబంధించి అనుమతి అవసరం లేదు, గవర్నర్ దృష్టికి తీసుకెళ్తే చాలు అనేది మాత్రం సిఐడి తరపున న్యాయవాదులు తమ వాదనలు వినిపిస్తున్న నేపథ్యంలోనే ఈ రోజు విచారణలో ఎటువంటి అంశాలు వెలుగులోకి వస్తాయి, దాంతోపాటు ఏ నిర్ణయం సుప్రీంకోర్టు తీసుకోబోతుంది అనేది మాత్రం పూర్తి ఆశలను సుప్రీంకోర్టు ధర్మాసనంపై చంద్రబాబు చంద్రబాబు తరపున కుటుంబ సభ్యులు భావిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే హైకోర్టులోని చంద్రబాబు క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేయడం జరిగింది. సిఐడి సంబంధించిన ఎంక్వైరీ విచారణ ఆన్ ప్రాసెస్ అంటే మధ్యలో ఉన్న నేపథ్యంలో తాము జోక్యం చేసుకోబోము అనేది మాత్రం హైకోర్టు ధర్మాసనం చెప్పిన నేపథ్యంలో సుప్రీంకోర్టులోని ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, చంద్రబాబు సంబంధించి inner ring skill development scam కు సంబంధించిన కేసుపై క్వాష్ పిటిషన్ ను అనుమతిస్తారా లేకపోతే డిస్మిస్ చేస్తారా అనే దానిపై కూడా పూర్తిగా క్లారిటీ రానుంది. మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు ఈ సుప్రీంకోర్టులోని చంద్రబాబు క్వాష్ పిటిషన్ పై విచారణ జరుగుతుంది.